ఈరోజు నేను చేయబోయే రెసిపీ బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రైలో విటమిన్స్, మినరల్స్, ఫైబర్స్, యాంటీ ఆక్సిడెంట్లు అనేవి పుష్కలంగా ఉంటాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు కళాయి మీద మూత అనేది పెట్టకూడదు. ఎందుకంటే బెండకాయ ఆల్రెడీ జిగురుగా ఉంటుంది. దీనివలన మనము చేసేటప్పుడు మూత పెడితే ఆవిరికి మగ్గి వాటర్ అనేది పడి ఫ్రై అనేది అంత టేస్టీగా రాదు. సో అందుకని మూత పెట్టకూడదు. బెండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ బెండకాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, తాలింపు గింజలు టీ స్పూను, పసుపు హాఫ్ టీ స్పూను, కరివేపాకు 2 రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఎండు కొబ్బరి చిన్నుల్లిపాయ కారం హాఫ్ కప్పు. తయారు చేసే విధానం: ముందుగా కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకొని కరివేపాకు వేయాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి బెండకాయ ముక్కలు జిగురు పోయేంత వరకు వేపాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా మాడిపోకుండా చూసుకోవాలి. చూసారా, బెండకాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు సాల్ట్ సరిపడినంత వేస్తున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారం వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. 2 మినిట్స్ మగ్గనిచ్చి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ.